ఓకే ఫ్రెండ్స్ అన్న అయితే ఇక్కడ ఊర్ నుంచి వచ్చిందంట వాళ్ళ ఊర్ పేరు ఇంకా మేము అడగలేము అన్న ట్రై చేస్తా అని అన్నందుకు మేము అన్న అన్న మీరు ఎక్కడ నుంచి వచ్చారు ఇక్కడ నాగర్ కర్నూల్ నాగర్ కర్నూలు అంట ఆర్మీ రిటైర్ అంట అన్న ఆర్మీ అంటేనే మస్తు అసలు చాలా బా వాళ్ళకైతే మస్తు రెస్పెక్ట్ ఉంటది మనము ఓకే అన్న మీరు ఇవి మీ నాన్నగారు వీళ్ళ నాన్నగారు అనేది చేస్తారంట కుండలు ఊర్ల కాపులకు వాళ్ళకి ఇచ్చుకుంటారు కదా అట్లా అని వాళ్ళ నాన్న దగ్గర నేర్చుకుంటున్నాడు అంట ఇప్పుడు మేము చేస్తున్నామా లేదా కొందరు అనుకుంటారు కదా చేస్తున్నామా లేదా అని చెప్పి అట్లా అన్న ఇక్కడ నగర్ లా పని ఉందని చెప్పి ఇక్కడనే వచ్చిండు మన దగ్గర జోన్నికి అన్న మీకు ఈ పని నేర్చుకోవాలనిపిస్తుంది నేర్చుకోవాలి ట్రై చేస్తున్నాం దగ్గర

అది రంధ్రం లాగా చేసి చేసే అలవాటు ఉంది అంటే వీళ్ళ నాన్న అయితే తిప్పే సారి పైన అయితే పడతాడంట వీళ్ళ దగ్గర కరెంట్ సారి ఇట్లా లేవు అంట నాన్న అయితే తిప్పేది అయితేనే బాగుంటది అని చెప్పి దానిలోనే పడతాను అది చూసుకో తీతోనే చూసుకుంటాం ట్రై చేస్తాం ఉన్నాయ్ ఆ పాలక ఉంటుంది కదా ఆ పాలకకే మనం చేసుకోవచ్చు సుట్టు ముట్టది అది బిల్లా వాళ్ళు మోటార్ వేసుకుంటే అయితే ఇప్పుడు పెద్ద మనుషులు కొంచెం ఏజ్ అయిపోయి ఉంటది కదా చూడాలంటే ఎదర్ బాగా నస్తుంటాయి పని ఈ పనికి చాలా హార్డ్ వర్క్ అసలు సరిగా రాదు కాబట్టి నేర్చుకోలేదు ఇంకా కంప్లీట్ నేర్చుకోలేదు నేర్చుకున్నాం అని చెప్పి ఇంకా

మనకు కొంచెం దానికి ఎక్కువ మందం ఉంది అనుకో మీరు కొత్తగా నేర్చుకునేది రంధ్రం చేయకుండా ఉంటే ఎంట ఆడపిల్లలకు పని లేకుంటుంది మీ ఆయన కూడా పని లేకపోతే ఇవి మనం ఎక్కువ మందం అయింది అనుకో అడుగు ఇట్లా మొత్తం గీకాలి వెనకాల సైడ్ సైడ్ ఉంటది ఈ సైడ్ ఉంటది కాీకాలే కటిపులో తీసుకొని గీకి ఇక మంచిగా ఇట్లా రాయితోని ఇట్లా నీళ్ళ తాడి పెట్టి రాయితో అంటే అయిపోయి మళ్ళీ మసి వేయకూడదు తర్వాత నీట్ తర్వాత ఇట్లా అవుతుంది అది నీట్గా అయితే నీళ్ళ తడి ఎక్కువ కదా అందుకని తడి నుంచి ఇట్లా క్రాక్స్ వచ్చినట్లు నీటి ఆ సైడ్ ఇంత చిన్న చిన్న పెద్ద పెద్ద లోట్లు ఇంత ఇంతింత ఇంత